తెలంగాణలో యూరియా కొరతపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. కాంగ్రెస్ నేతలే బ్లాక్లో యూరియాని అమ్ముతున్నారని కేటీఆర్ చేసిన కామెంట్స్ కు ప్రభుత్వ విప్ Adisrinivas కౌంటర్ ఇచ్చారు. యూరియాని ఎక్కడ బ్లాక్ మార్కెట్ చేశామో కేటీఆర్ నిరూపించాలని సవాల్ విసిరారు.
24 గంటలు బురద రాజకీయాలు, బురద జల్లడం తప్ప రైతులకు పనికొచ్చే ఒక్క పని కూడా ఈ ప్రభుత్వం చేస్తలేదు అనేది వాస్తవం. ఇంకొక అనుమానం కూడా మాకుంది. కాంగ్రెస్ నాయకులే చాలా మంది చాలా చోట్ల బ్లాక్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారనే అనుమానం కూడా మాకుంది. లేకపోతే ఇంత షార్టేజ్ రాదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఎన్నడూ ఒక్కరోజు కూడా రైతుకు అవస్థ ఉండదు ఎరువుల కోసం. కాంగ్రెస్ రాగానే ఎందుకు స్టార్ట్ అయింది ఇట్లా సడన్ గా? బఫర్ స్టాకులు పెట్టుకునే విధానం కానీ ఇంకోటి కానీ ఆ నైపుణ్యం కానీ అధికారులకు ఉంది. అధికారులను పనిచేయనిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తారు. కానీ మా అనుమానం అయితే ఖచ్చితంగా ఈ బ్లాక్ మార్కెటింగ్ ఏదైతే జరుగుతున్నదో, ఇవాళ బ్లాక్ మార్కెట్లో ఎరువులు అమ్ముతున్నారో దాని వెనుక కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారనేది మా అనుమానం.
కేటీఆర్ గారు ఊరికే మాట్లాడితే సబబు కాదు. సాక్ష్యాధారాలతో సహా వారు చూపించినట్టయితే మేము ఎక్కడ కూడా యూరియా బ్లాక్లో అమ్మినట్టు తెలిస్తే వారిపైన కఠిన చర్య తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని అమలు చేయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటి జరిగింది. ఏదో ఇప్పుడు వారు ఒక 10 సంవత్సరాలు మంత్రిగా చేసినటువంటి ఆయనే ఎక్కడ బ్లాక్లో అమ్ముకుని చూపెట్టాలి కదా.